హాయ్ అండి. మనం నా పొలంలో వచ్చే ఇది సీజన్ కదా, పుట్టగొడుగులు, మష్రూమ్స్. అవి కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈ కర్రీ అయితే మా వారు చేశారు. ఫస్ట్ అయితే 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఒక చిన్న సైజు ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి అండి. ఆయిల్ వేడైన తర్వాత అవి అయితే వేసుకోవాలి.
నా బాధ నాది.
మా వారు కర్రీ చేస్తుంటే నేను వీడియో తీసానండి. అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ధనియాలు అన్నీ కలిపిన పేస్ట్ అండి. అది ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇవి కొంచెం అది వేసిన ఒక 2 నిమిషాల తర్వాత ఈ పేస్ట్ అయితే ఈ పేస్ట్లోనే అన్నీ వేసేసానండి నేనైతే. ధనియాలు, అల్లం, వెల్లుల్లి, ఓ చెక్క అలాంటివి వేయనండి, గ్యాస్ ఫామ్ అయిపోద్దని చెప్పి. అవి వేసుకుని ఒక 1 మినిట్ పాటు అలా తిప్పుకోవాలండి అడుగంటకుండా. ఇవి అయితే పుట్టగొడుగులు బాగా మంచిగా నీట్గా కడుక్కోవాలండి, లేదంటే మట్టి మనం బయట దొరికే కదా, అదిగోండి అలా క్లీన్ చేసుకుని శుభ్రంగా వాటర్లో వేసి కడిగి పక్కన పెట్టాము. వాటిని అయితే ఇవి కొంచెం వేగిన తర్వాత వాటిని అయితే తీసి దానిలో వేసుకోవాలి. వాటర్ లేకుండా తీసి దానిలో వేసుకోవాలి. ఇది సీజన్ కదండి, మాది విలేజ్ కదా, మంచిగానే బాగానే వస్తాయి. కొంచెం అయితే రాక్ సాల్ట్ వేసాను, ఒక టేబుల్ స్పూను పసుపు.
వీడియోలు బాగా సపోర్ట్ చేసిన మీకు.
లేదు అనుకుంటే రాక్ సాల్ట్ వద్దనుకుంటే నార్మల్ సాల్ట్ అయినా వేసుకోవచ్చు. నేనైతే రాక్ సాల్ట్ వేసారు ఈయన. వీడియో తీస్తున్నావా అని అంటున్నారు, నా బాధ నాది అని నేను అంటున్నాను. ఒకసారి అయితే గరిటెతో తిప్పుకొని ఒక 2 లేదా 3 నిమిషాల పాటు మూత అయితే అలా పెట్టేసుకోవాలండి. దానిలోంచి వాటర్ వస్తుంది కదా, వేసిన తర్వాత సిమ్లో పెట్టాలి. మూత పెట్టిన తర్వాత కొద్దిసేపటికి చూస్తే ఇలా వాటర్లో వచ్చేస్తుందండి. ఆల్మోస్ట్ ఇవి ఉడికిపోయినాయి కాబట్టి ఇంక ఇప్పుడు మనం చూసుకుని కారం అయితే వేసుకోవచ్చు. ఇదిగోండి అలా అడుగంటింది కదా, సో అయిపోయినట్టు. ఇప్పుడు మనం కారం అయితే వేసుకోవాలి. చాలా ఈజీ అండి, టేస్ట్గా కూడా బాగుంటాయి. మనం షాపుల్లో అలా తెచ్చుకునే కంటే ఇలా దొరికేవి చాలా బాగుంటాయండి టేస్ట్గా, న్యాచురల్ మష్రూమ్స్ కదా. టేబుల్ స్పూన్ కారం అయితే వేసాము. వేసుకుని మరి ఒక 2-3 నిమిషాల పాటు అలా పెట్టేస్తే ఆ కారం అనేది ఆ పుట్టగొడుగులకి బాగా పట్టిద్దండి. తర్వాత కొంచెం గరం మసాలా, వేసి 2 నిమిషాల పాటు మూత పెట్టేసి ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ అయితే పోసుకోవాలండి. కొంచెం మనకి గ్రేవీ కోసం. కొంచెమే వచ్చాయి, అవి తీసుకొచ్చారు ఈయన. ఇప్పుడైతే కొంచెం ఒక టీ గ్లాస్ వాటర్ అయితే వేసుకుని మరొక 2 నిమిషాల పాటు సిమ్లో పెట్టి వదిలేసేయాలి. కూర అయిపోయిందండి. వేడి వేడి రైస్లో వేడి వేడిగా కూర వేసుకుని తింటే చాలా బాగుంటుంది. మీకు కూడా నచ్చిద్దని షేర్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.